రైతులకు లాభం చేకూర్చే అత్యాధునిక పద్ధతుల్లో ముందుకెళ్లాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. ఇప్పటికీ సంప్రదాయ పద్ధతుల్ని అనుసరిస్తే సరిపోదన్నారు. టెక్నాలజీని పూర్తి స్థాయిలో వినియోగించుకోవాలని నిర్దేశించారు. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం గంగూరు రైతు సేవా కేంద్రాన్ని సీఎం సందర్శించారు. ధాన్యం కొనుగోలు, చెల్లింపుల తీరును పరిశీలించారు. ధాన్యం రైతులతో మాట్లాడారు.
నమస్కారం. మీదేనా ఇప్పుడు ధాన్యం తెచ్చావా ఈరోజు?
నాదేనండి, తెచ్చానండి.
ఎన్ని ఎన్ని బస్తాలు తెచ్చావు?
నూట పది కట్టలు,
నూట పది కట్టలు తెచ్చావు. ఎన్ని ఎకరాలు వేసావు పొలం?
నేను తొమ్మిది ఎకరాలు తొంభై ఆరు సెంట్లు అండి.
తొమ్మిది ఎకరాల తొంభై ఆరు సెంట్లు.
మొత్తం తోలేశాను. ఇప్పుడు లాస్ట్ ఈ కుప్పనూరు కుప్పనూరు బిడ్డ వడ్లు ఆ ఫస్ట్లో తోలేశాను. ఇరవై తారీఖు కోసాను, ఇరవై ఎనిమిదో తారీఖు కల్లా తోలేశాను.
ఇప్పుడు ఎంత ఎంతవరకు తోలేవు ఇప్పటికి?
ఏమండి
ఎంతవరకు ఇచ్చావు ఇప్పుడు?
ఇప్పుడు నూట పది కట్టలు ఇప్పుడు వేసుకొచ్చింది.
ఇప్పుడు ఈరోజు ముందు ఎన్ని కట్టలు అమ్మావు?
అంతకుముందు మూడు వందల నాలుగు వందల కట్టల దగ్గర తోలామండి.
నాలుగు వందలు తోలేవు.
ఎకరా ఎకరా ముప్పై ఐదు బస్తాలు కడిగాయి, ముప్పై ఐదు బస్తాలు కడిగాయి.
ముప్పై ఐదు బస్తాలు అయింది.
అదే
మామూలుగా ఎంత వచ్చేది?
ఇది ఇదివరకు ఇదివరకు అంటే ముప్పై ముప్పై లోపు అయ్యండి, ఇరవై ఎనిమిది పాతిక అయ్యాయి. మా కోత మిషన్ ఖర్చు కూడా ఎక్కువ అయ్యేది. ఎకరానికి రెండు గంటలు పట్టేది. ఈ ఏడు గంటతో అయిపోయింది. చేను నిలబడి ఉండే పంట కూడా నిరుడు మీద ఎక్కువ. నిరుడు ఇరవై ఐదు ఇరవై ఎనిమిది ముప్పై లోపు అయినాయి. ఇప్పుడు ముప్పై ఐదు ముప్పై ఆరు కూడా ఉంది కొంతమంది. నాకు ముప్పై ఐదు అయింది యావరేజ్ మీద
ఆవరేజ్ ముప్పై ఐదు వచ్చింది మీకు.
ముప్పై ఐదు.
మెషిన్ వల్ల ఎంత లాభం వచ్చింది?
మిషన్ వల్ల గంట గంట రెండు గంటలు కోసిందండి నేరుడు పడిపోతే. ఇప్పుడు గంట కోసింది, గంటకి మూడు వేలు. అయితే దాంట్లోనే కలిసి వచ్చింది, దీంట్లో కలిసి
కాదు, పాతిక వేలు అవుతుంది ఎకరానికి మనుషులతో కోయిస్తే.
అవుతుంది, అది అవుతుందండి.
మెషిన్ మెషిన్ ద్వారా ఎంత అవుతుంది మీకు అన్ని కలిపి?
మిషన్ ద్వారాగా మూడు వేల రూపాయలు మిషన్ అండి. ఒడ్లు బయట తోలితే వెయ్యి రూపాయలు, ఆరబెడితే పదిహేను వందలు అంత అవుద్ది అనమాట.
Okay,
ఎనిమిది రోజులు ఎనిమిది రోజులు ఆరబెడితే ఆరిపోయింది.
మీరేంటన్నారు?
ఇరవై తారీఖు కోసాను సార్, ఇరవై ఏడో తారీఖు దాకా ఆరబెట్టాను. ఇరవై ఎనిమిదో తారీఖు నాడు మళ్ళీ వీళ్ళకి చెప్పాను, వచ్చేసి చూసుకున్నా, సస్మిలు ఇచ్చారు. నేను పట్టించుకున్నాను కూలీలతో. వీళ్ళు ట్రాలీ పంపిస్తే ట్రాలీ మీద పంపించే ఇక్కడికి.
నువ్వు ఆరబెట్టావా?
నేను ఆరబెట్టాను, ఎనిమిది రోజులు ఆరబెట్టానండి.
ఎంత వచ్చింది తేమ?
పదహారు.
పదహారు వచ్చింది.
very good, very good.
Okay, మీకు ఏ ఇబ్బందులు లేవు?
ఏ ఇబ్బంది లేదండి. నేను తోలినన్ని కూడా ఎప్పుడు ఆరబెట్టి తోలుతాను, ఇప్పుడే కాదు ఎప్పుడు తోలుతాను.
తూకాలు కూడా కరెక్ట్గా ఇస్తున్నారా?
కరెక్టేనండి, ఒకళ్ళు కరెక్టే.
డబ్బులు కూడా కరెక్ట్గా వచ్చేస్తున్నాయా?
డబ్బులు వచ్చేసినాయండి. ఒక రోజులో పడిపోయినాయి, ఇరవై నాలుగు గంటలు పడిపోయినాయి. ఇక లాస్ట్ ఇదే కుప్పనూరు పిల్లి డబ్బులు, ఎకరం యాభై ఆరు సెంట్లు ఉంది, ఇవాళ వేసుకొచ్చాను.
ఇప్పుడు ప్రస్తుతం ఉండే సిస్టమ్ వల్ల నీకు సంతోషమేనా?
ఏమండి ఇప్పుడు మంచిదేనండి, బాగానే ఉంది ఇప్పుడు.
మంచిదని ఇప్పుడు ప్రస్తుతం పనిచేసేది ఎంత దిగుబడి వచ్చిందో కూడా మీరు ఎస్టిమేట్ చేయాలి.
అదే సార్, దిగుబడి.
Not only నువ్వు Agriculture కమిషనర్గా చెప్తున్నా, నీ పని ఏంటంటే దిగుబడి ఎంత వస్తుంది,
I got it. Yes okay sir.
ఆయన దగ్గర దిగుబడి ఎంత వచ్చింది, ఇంకొకరిది ఎంత వచ్చింది, ఈయనది ఎక్కువ వస్తే బెస్ట్ ప్రాక్టీసెస్ ఏమేం చేశాడు,
Yes yes
then ఎట్లా మీరు ఎన్హాన్స్ చేయగలుగుతారు ప్రొడక్షన్ అండ్ ప్రొడక్టివిటీ. మీరు condition thirty five bags forty bags అనేది మాల్ ప్రాక్టీస్ చేయకుండా వేరే వాళ్ళు వచ్చి అమ్మకుండా పెట్టుకున్నాం.
yes sir
కానీ ఇక్కడ ఇష్యూ ఏంటంటే ఎంత దిగుబడి అయితే అంత తీసుకోవాలి మీరు.
yes sir
Be clear, that is the one. ఇది రెండోది, ఈ పోర్టల్లో మీరు చేయాల్సింది ఏంటంటే వెరైటీ అవన్నీ పెట్టారు. ఆ వెరైటీ కూడా నెక్స్ట్ ఫేజ్లో మనుషులు కన్జ్యూమ్ చేసే వెరైటీనే ఉండాలి.
yes
varieties change కూడా ఇప్పటి నుంచి వర్కౌట్ చేసుకోవాలి మీరు. వన్స్ అది కానీ వర్కౌట్ చేస్తే మనకు క్లారిటీ వస్తుంది, ఇప్పటి నుంచి ప్లాన్ చేయడం. మూడోది, ఈ చిన్న చిన్న కాలమ్స్లో మీరు నాకు అక్కడ ఎంత క్వాంటిటీ
quantity అమ్మారు అనేది కూడా రావాలి.
క్వాంటిటీ అమ్మింది వస్తే ఎస్టిమేషన్ బ్యాలెన్స్ అన్నారు. అది కాదు, ఇక్కడ ఎంత క్వాంటిటీ ఎస్టిమేషన్ ఎంత రావాలి, ఎంత అమ్మారు, ఇప్పుడు ఎంత అమ్ముతున్నారు. అది కొడితే ఇన్స్టాల్మెంట్గా ఎప్పుడెప్పుడు అమ్మారో డేట్ వరకు వచ్చేసేయాలి.
ప్యాడీ ప్రొక్యూర్డ్ కదా sir, what we have
paddy
Yeah
procured from the
procured అది రావాలి,
procured,
what we have procured
ఆటోమేటిక్గా రావాలి.
what you have procured క్లియర్గా రావాలి.
అది రావాలి.
ఇతనికి ఫార్టీ ఫార్టీ బ్యాగ్స్ వస్తుంది అనుకున్నాం సార్, థర్టీ ఫైవ్ బ్యాగ్స్ అనేటువంటిది వచ్చింది సార్.
అప్పుడు రైతుకు లాభ లాభం వచ్చేదానికి ఎకరాకు ఏం చేయగలుగుతారు, అక్కడి నుంచి ప్రారంభించాలి మీ ఎక్సర్సైజ్ అంతా. డిపార్ట్మెంట్ మొత్తం స్టడీ చేసి అనలిటిక్స్ ఒకసారి ప్రజెంటేషన్ చేయండి చెప్తాను.
అలానే సార్.
తర్వాత ఇప్పుడు మీ దగ్గరకు వచ్చిన గోను సంచులని కరెక్ట్గా ఉన్నాయా? ఇంకా గోను సంచుల పైన ఎందుకు కంప్లైంట్స్ ఉన్నాయి?
వెంకటేశ్వరరావు మీరు చెప్పండి.
స్టిల్
సంచులు ఇప్పుడు ఏడు సంవత్సరం సంవత్సరం బాగానే మిగిలాయండి.
మొత్తం మీకు వచ్చేటన్ని బాగా వచ్చాయా?
మా సంచులు మొత్తం ఇక్కడి నుంచే పట్టుకెళ్ళాము. సంచులు మొత్తం ఇక్కడి నుంచి పట్టుకెళ్ళామండి, రైతు సేవా సంఘం నుంచి పట్టుకెళ్ళాము.
మీ ఊర్లో అందరికీ బాగా వచ్చాయా?
ఏమండి,
మీ ఊర్లో అందరికీ గోను సంచులు బాగా వచ్చాయా?
మా వరకు బాగానే వచ్చినాయండి. మరి కొంతమందికి అందవచ్చు అందకపోవచ్చు. నాకు మట్టి బ్రహ్మాండంగా అంది. నేను ఇక్కడి నుంచి తీసుకెళ్ళాను.
అంటే నీకేమైనా ఆవిడ ఫేవర్ చేసిందా?
లేదు లేదు సార్, అదే లేదు సార్, అట్టేం కాదు, కానీ అట్టేం కాదు, గోనె సంచులు మాకేం ట్రబుల్ లేదు.